తాడేపల్లిగూడెం సభలో హైలైట్ ఏంటంటే పవన్ స్పీచ్. అందులో కొత్తదనం అయితే పెద్దగా లేదు, కానీ ఆయన ఆవేశం మాత్రం మరోసారి కనిపించింది. తన గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే ఊరుకోను అంటూ వైసీపీ నేతలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేశారు. పవన్ అంటే ముగ్గురు పెళ్లాలు, రెండు విడాకులు అనుకుంటున్నారా అని మండిపడ్డారు.
Pawan Kalyan అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు.
మాట్లాడితే చాలు నాలుగు పెళ్లిళ్ళు అని జగన్ అంటున్నారని, తనకు నాలుగో పెళ్ళం ఎవరు అని ఆయన నిలదీశారు. ఆ నాలుగో పెళ్ళం ఎవరో కాదు, జగనే అంటూ ఫైర్ అయ్యారు.
Pawan Kalyan అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు. అతని దృష్టిలో నాలుగు పెళ్లిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు. మరి నాకు ఇదే విసుగొస్తుంది, జగన్ లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
తన గురించి మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. జగన్ చరిత్ర చెబితే టన్నులకు టన్నులే ఉంటుందంటూ వార్నింగ్ ఇచ్చారు. ఎక్కడి నుంచి మొదలెట్టాలో కూడా తనకు తెలుసు అన్నారు. జగన్ సొంత బాబాయ్ వివేకానందరెడ్డి మర్డర్ కేసుపై సంచలన కామెంట్స్ చేశారు పవన్.
జగన్ బాబాయ్, జగన్ తన బాబాయిని మర్డర్ చేసినా ఆయన మద్దతుదారులు, ఆయనకు ఓట్లేసిన వాళ్ళు ఒక్క మాట అనరు, వెనకేసుకొస్తారు. హార్ట్ అటాక్ అని వెనకేసుకొస్తారు.
అంతకుముందు చంద్రబాబు బాబాయిని ఎవరు చంపారో జగనే చెప్పాలని డిమాండ్ చేశారు. తన సొంత చెల్లెల్ని గోడకేసి కొట్టారని మరో సంచలన ఆరోపణ చేశారు.
చెల్లిని గోడకు పెట్టి కొట్టేవాడిని ఏమంటారు? తల్లిని చెల్లిని దూరం పెట్టేవాడిని ఏమంటారు? ప్రజల్ని కష్టాలు పెట్టేవాడిని ఏమంటారు? ఓ దాష్టీకుడు, ఒక సైకో అంటాం.
జగన్ అంటే ఏమో అనుకుంటున్నారు, కానీ ఆయన గురించి తనకే ఎక్కువ తెలుసు అన్నారు. అందుకే తాను అన్నీ వదిలి ఆయనతో యుద్ధానికి సిద్ధమయ్యానని అన్నారు. వైసీపీకి ఈసారి ఎన్నికల్లో ఓటమి రుచి చూపిస్తానని పవన్ సవాలు చేశారు. జగన్ రాష్ట్రాన్ని ఐదుగురు రెడ్లకు అప్పగించి ఐదు కోట్ల మందిని క్షోభ పెడుతుంటే చూస్తూ ఉండలేకే చంద్రబాబుతో కలిసి నడుస్తున్నానని పొత్తుని సమర్థించుకున్నారు పవన్. అసలు ఏపీలో ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నించారు. అన్నింటికీ తగ్గి మరీ ప్రజలను గెలిపించాలనే పొత్తులకు రెడీ అయ్యానని చెప్పారు. మొత్తానికి జగన్ మీద పవన్ పంచులు ఓ రేంజ్లో అదిరిపోయాయి.